అపార మేధస్సుతో దేశఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన స్వామి వివేకానంద, వివేకానంద స్ఫూర్తి ప్రదాత అని వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందిన పలువురు కొనియాడారు. ఆదివారం స్వామి వివేకానంద 162వ జయంతి వేడుకలను నిర్వహించారు. తాండూరు పట్టణం శాంత్మహల్ చౌరస్తా సమీపంలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి తాండూరు ప్రముఖులు, నాయకులు, సంఘాల ప్రతినిధులు పూలమాల వేసి నివాళులర్పించారు. హిందూ ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి ఇందిరా చౌరస్తా, వినాయక చౌరస్తా మీదుగా రన్ ఫర్ యూత్ అనే కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ఆధ్వర్యంలో పాఠశాలకు చెందిన 162 మంది విద్యార్థులు స్వామి వివేకానంద వేషధారణలో స్కూల్ నుంచి వివేకానంద విగ్రహం వద్దకు ర్యాలీగా తరలివచ్చారు. విద్యార్థుల వేషధారణలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అలాగే వివేకానందుని జన్మము, అలాగే వివేకానంద చేసిన పోరాటాలను నాటక రూపంలో విద్యార్థులు వివరించారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, వివేక్ సేవా సమితి సభ్యులు, బీసీ సంఘం నాయకులు పలువురు స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వామి వివేకానంద ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలన్నారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పిన వివేకానంద దేశానికి, యువతకు స్ఫూర్తి దాయకుడని అభివర్ణించారు.
ఆధారం. ఒకవేళ క్రింది ఉన్న భగవద్గీతను తీసేస్తే అన్ని గ్రంథాలు క్రింద పడిపోతాయి. మీరు భగవద్గీతను ముందుగా పెట్టారంటే అన్నిటికన్నా మొదటి గ్రంథం ఇదే అని మీరే ఒప్పుకున్నారు కదా. మంచి రోజు.
తాను ఏ రోజు మరణించాలో తనకు తానే ముందే ముహూర్తం పెట్టుకున్న గొప్పకి నిలిచే ఉంటుంది.
జన్మించాడు. ఆ తర్వాత స్వామి వివేకానందుడు భారతదేశానికి ఏం చేశాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఏం చేశాడనేటటువంటి సందేశం ఏమి ఇచ్చాడనేటటువంటిది అందరూ తెలుసుకోవాలి.
ఏమనంటే 1863 సంవత్సరంలో మన భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉండేది. అందరూ ప్రపంచ దేశాలు ఏమనుకుంటున్నాయంటే భారతదేశాన్ని బానిస దేశం అనుకుంటున్నాయి. అంటే బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలో ఉంది కాబట్టి అనుకుంటుంది. 1892లో స్వామి వివేకానందుడు చికాగోలో ఇచ్చిన ఉపన్యాసం తర్వాత భారత బానిస దేశం కాదు, ప్రపంచానికి ఒక భారతదేశం ఉందని చెప్పేసి అందరికీ తెలిసింది. ఆ యొక్క సభలో స్వామి వివేకానందుడు ఏం చేసిండంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం ఉన్నటువంటి మూలధనాన్ని, భారతదేశంకు ఉన్నటువంటి విలువలను ప్రపంచానికి తెలియజేసిండు. ఏ విధంగా తెలియజేసిండు? ఏ విధంగా తెలియజేసిండంటే పరమతాలలో, పరదేశాలలో తండ్రిని చంపి, తల్లులను చంపి రాజ్యాన్ని అధికారించారు. కానీ నా భారతదేశంలో తండ్రి కోసం అడవులకు వెళ్ళినటువంటి రాముడు నడయాడిన రామాయణం ఇచ్చిన భారతదేశం నా భారతదేశం. ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. నిస్సహాయంలో నిత్తేజంలో ఉన్నటువంటి అర్జునునికి లేవు, లేచి యుద్ధం చేయు అని చెప్పేసి భగవద్గీతను అందించిన దేశం నా భారతదేశం అని చెప్పి వివరించింది. అపహాసానికి గురవుతున్నటువంటి భారతదేశానికి భరతమాత ఎక్కడ స్త్రీ పూజిస్తే అక్కడ దేవతలు కొలువని ఉంటారనేటువంటి నా ఉపనిషత్తులు తెలుపుతున్నాయని భరతమాత గురించి చెప్పినటువంటి భారతీయుడు స్వామి వివేకానందుడు. యద్భావం తద్భవతి, నువ్వు ఏది ఆశిస్తే నీకు అది వస్తుంది అని చెప్పి నా వేదాలు ప్రపంచానికి మూలధనంగా అందించినటువంటి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చికాగోలో వివరించిండు. ఆ తరువాతనే నా బానిస దేశం కాస్త భారతదేశంగా మారిందని చెప్పేసి స్వామి వివేకానందుడు ప్రపంచానికి తెలియజేశాడు. అతని ఒక గొప్ప గొప్ప ఒక కేవలం 32, 33 సంవత్సరాలు బతికినటువంటి స్వామి వివేకానందుడు 300 సంవత్సరాలు కావాల్సినటువంటి మూలధనాన్ని యూత్ అందించిండు. కానీ యూత్ స్వీకరిస్తుందా స్వీకరిస్తలేదా అనేటువంటి తెలుసుకోవాలి. కాబట్టి స్వామి వివేకానందుని యొక్క రెండు విషయాలు చెప్పగలుగుతాను నేను. స్వామి వివేకానందుడు ఒకరోజు పుర వీధుల్లో తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఒక ఐరిష్ లేడీ అతన్ని అవహేళన చేస్తుంది. See that the gentleman of the India, అంటే ఇండియాలో జెంటిల్మెన్ ఇలాగ ఉంటారు, ఈ వేషధారణలో ఉంటారని చెప్పేసి ఈ వేషధారణని అవమానిస్తుంటది. అప్పుడు స్వామి వివేకానందుడు అమ్మాయికి చెప్తాడు, ఎస్, భారతదేశంలో జెంటిల్మెన్లను మునులను తయారు చేస్తారు, మీ పాశ్చాత్య దేశాల్లో జెంటిల్మెన్లను టైలర్లు తయారు చేస్తారు. That is the greatness of India అని చెప్తాడు. సమయస్ఫూర్తిలో స్వామి వివేకానందుని మించిన వారు ఎవరు లేరు. ఇదే విధంగా ఒక స్పీచ్ ఇచ్చుకుంటూ స్వామి వివేకానందుడు ఏంటంటే పాశ్చాత్య దేశాల సంస్కృతిని మనం వాడకూడదు అని చెప్పి చెప్పిండు. కానీ ఆయన వేసుకున్న షూ మాత్రం అమెరికా వేసుకున్నాడు. ఇట్లా వేసుకున్న తర్వాత అక్కడ ఉన్న ఒక లేడీ అడిగింది, సార్ మీరు బాగానే చెప్పారు, మీరేమో పాశ్చాత్య దేశాల గురించి ఏ వస్తువు వాడొద్దు అంటారు, మీరు వేసుకున్న షూ మాత్రం అమెరికా వాడుతున్నారు, మరి ఎందుకు వేసుకున్నాను? అప్పుడు స్వామికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అప్పుడు స్వామి స్ఫూర్తిగా చెప్పిండు, పరదేశ వస్తువులు నా కాళ్ళ కింద, నా భారతదేశం కాళ్ళ కింద ఉండాలని చెప్పి చెప్పిండు. That is the That is the greatness of Swami వివేకానందుడు. తర్వాత మీకు అందరికీ తెలుసు చికాగోలో ఏం జరిగిందో. అందరూ అన్ని మతాల వాళ్ళు తమ యొక్క మతం యొక్క గొప్పతనాన్ని చెప్పుకున్నారు. తమ యొక్క చెప్పే క్రమంలో మన హిందూ మతానికి సంబంధించినటువంటి ఫస్ట్ మన తమకు సంబంధించినటువంటి ఒక ప్రవక్తగా స్వామి వివేకానందుడు వెళ్ళిండు. అందరు చెప్పుకుంటూ వచ్చి మా యొక్క మతం గొప్పదని చెప్పేసి వాళ్ళ మత గ్రంథాన్ని పైన పెట్టిర్రు. అట్లా ప్రతి ఒక్క మతం వాళ్ళు వాళ్ళ గ్రంథాన్ని పైన పెట్టుకుంటూ వచ్చి ఆఖరికి స్వామి వివేకానంద వచ్చిన వాళ్ళకు మన భగవద్గీత అన్నిటికన్నా కింద ఉంది అన్నట్టు. అప్పుడు చూసి చెప్పాడు, అన్ని మతాలకు ఆధారం పునాది నా భారతదేశ భగవద్గీత అని చెప్పి. That is the time spirit of Swami Vivekananda. Swami Vivekananda యువకులను ఉక్కు కండరాలు, పాదరసం లాంటి బ్లడ్ ఉన్నటువంటి యువకులు వాళ్ళ యొక్క శక్తిని వినియోగించమని చెప్పారు. కానీ ఇక్కడ ఎవరు కూడా యూత్ రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఈ యూత్ కు అందించినటువంటి సందేశాన్ని వివేకానందుడు చాలా చాలా అద్భుతంగా చెప్పారు. దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి
ఆయన ఏదైతే కోరుకున్న ఆశయాల్ని మనం సగం వంతైనా భారతదేశంలో మనం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఎల్లవేళలా ఈ సమితికి కానీ మన సార్ వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులందరికీ కానీ ఎల్లవేళలా ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. మొన్ననే వీరభద్రప్ప సార్ మా ఇంటికి వస్తే నాకు ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చారు. కానీ సార్ని మా మామయ్య చూసి లోపలికి పిలిచి మరి నీకు ఎలాంటి సేవ అవసరం ఉన్నా వివేక సేవా సమితికి నా వంతు సహాయం ఉంటుందని చెప్పేసి బెడ్ మీద ఉన్న వ్యక్తి కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. సార్ కూడా చెప్పారు, అలాంటి ఏమైనా కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పారు. ఎప్పుడు మా ఫ్యామిలీ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ.
అలాగే ఇట్లాంటి కాన్సెప్ట్ని తీసుకున్న కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ వారికి కూడా ఇంత చక్కగా పొద్దున్న 7 నుంచి టీచర్లందరూ కూడా అక్కడికి విచ్చేసి వీళ్ళందరూ చక్కగా తయారు చేసి వేషధారణ వేసిన టీచర్లందరికీ కూడా ధన్యవాదాలు. అట్లాగే ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న వివిధ సంస్థలు ఉన్నాయి. తాండూరు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ కానీ, కాలేజెస్ అసోసియేషన్ కానీ, సో లయన్స్ క్లబ్ కానీ, మార్వాడి హ్యూమన్స్ వాళ్ళు కానీ, అట్లాగే మిగతా సత్యసాయి సేవా సమితి కానీ, రామకృష్ణ సేవా సమితి కానీ, ఆర్య సమాజ్ కానీ, వీళ్ళందరి పార్టిసిపేషన్తో ఇవాళ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య సంఘం కానీ, వీరశైవ సమాజం కానీ, వీళ్ళందరూ కూడా పెద్దలు వచ్చారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు వచ్చారు. అదేవిధంగా పిలవగానే విచ్చేసిన చైర్పర్సన్ గారికి, స్వప్న గారికి, అట్లాగే సిఐ గారికి, నగేష్ గారికి, మన మాటతో స్వామి వివేకానంద మన ముందు కదిలించేలా చేసిన వక్త ఇటువంటి విఠల్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. మనందరికీ సార్ మాటలు వింటుంటే నిజంగానే స్వామి వివేకానంద మన కళ్ళ ముందు కనబడినట్టు దాదాపు అందరికీ అట్లాగే అనిపించింది. ధన్యవాదాలు సార్, మీ సేవలు ఖచ్చితంగా ఇక ముందు కూడా వినియోగించుకుంటాం మేము హిందూ ధార్మిక పరిషత్. ధన్యవాదాలు సార్. ఈనాటి కార్యక్రమానికి డోనర్గా ఉన్నటువంటి మైపాల్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో గౌతమి స్కూల్ కరెస్పాండెంట్ గారు, వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఈ కార్యక్రమం ముగించినందుకు అందరికీ కూడా సంతోషం, ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.